ఈ వీడియోని వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి. ధర్మస్థల కేంద్రంగా ఇన్నాళ్ళు జరిగినటువంటి దుష్ప్రచారాన్ని తిప్పికొట్టండి, ఇది మన బాధ్యత. ఫస్ట్ ఆఫ్ ఆల్, గత కొద్ది నెలలుగా ఏం జరుగుతోంది, ఎంతమంది ఈ పాపంలో భాగమయ్యారు అనేది మనం మాట్లాడుకుంటే కనుక హిందువులు కూడా ఉన్నారు. సోకాల్డ్ హిందువులము, అరివీర భయంకర భక్తులము అని చెప్పుకునేటటువంటి వ్యక్తులు కూడా వార్త వచ్చి రాగానే వండి వాచ్ చేయడానికి రకరకాల థంబ్నైల్స్తో సిద్ధమైపోయారు. అయిపోవడమే కాకుండా అటు ఎవరైతే యాంటీ హిందూ ఫోర్సెస్ ఉంటాయో వాటికి మించినటువంటి స్వరముతో ఏమిటి అన్యాయం, ఎన్నాళ్ల నుంచి జరుగుతుంది ఈ అకృత్యం, ఆపేవాడే లేడా, కరుణించేవాడే లేడా, కాపాడేవాడే లేడా అని చెప్పేసి వీడియోలు చేయడం జరిగింది. కనుక ఇది ఒక శోచనీయమైనటువంటి బిహేవియర్. అండ్ ఇప్పటికైనా ఈ హిందువుల పేరుతో ఉన్నటువంటి వారు ఒక హిందువులపై లేదా హిందూ సంస్థలపై వచ్చేటటువంటి అలిగేషన్స్ని ఇమ్మీడియట్గా రియాక్ట్ కావడం కాకుండా కాస్త ఆచితూచి వ్యవహరిస్తే మంచిది. ఎందుకంటే ఈరోజు మనకి, రేపొద్దున ఇంకొకరికి, ఆ తర్వాత ఎవరైతే ఇలా మాట్లాడే వాళ్ళు ఉన్నారో వారి మీద కూడా రావచ్చు. సో ముందుగా ఈ హిందువులు ఎక్కువగా దుష్ప్రచారం చేశారు. ఆ తర్వాత మిగతా వాళ్ళు ఎలాగూ గోతికాడ నక్కల్లా ఉంటారు కనుక వారు ఇటువంటి వాటి కోసం చూస్తారు, మంచి ఆహారం దొరికిందని ప్రచారం చేస్తారు. ఇది ఒక టూల్ కిట్ గ్యాంగ్ యొక్క సహజ స్వభావం. ముందుగా దూత అనే ఛానల్లో మొహమ్మద్ సమీర్ అనే వ్యక్తి వీడియో చేయడం జరిగింది. ధర్మస్థల గురించి విపరీతముగా ఏవేవో జరిగిపోతున్నాయని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడి కొన్ని చిత్రాలను తయారు చేసి రకరకాల అమ్మాయిల పేర్లను చెప్పి మిస్సింగ్ కేసులని అవని ఇవని రకరకాల అంటే దిగ్భ్రమకు గురి చేసేలాగా ఒక మంచి అవుట్పుట్ వచ్చి వీడియోని రిలీజ్ చేశాడు. అది విపరీతంగా తిరిగింది. ఈ డిజిటల్ యుగంలో అది దేశవ్యాప్తంగా కూడా సర్క్యులేట్ అయ్యింది. దాంతో ధర్మస్థల కేంద్రంగా ఏం జరుగుతోంది అనే ఒక ఉత్కంఠభరితమైనటువంటి వార్తలు నిరంతరం ప్రసారం కావడం, విదేశీ మీడియా అల్ జజీరా వంటి విదేశీ మీడియా, పాకిస్తాన్ మీడియా కూడా ఇక్కడికి వచ్చేసి బీబీసీ లాంటి ఛానల్స్ అసలు మామూలుగా కాదు వీర విహారం చేశాయి. ఏదో జరిగిపోతోందని ఆధారాలు చూపించకుండా మాట్లాడడంలో నిష్ణాతులైనటువంటి ఈ మీడియా సంస్థలు గత కొద్ది రోజులుగా ఇదే పని చేశాయి. కానీ ఇవన్నీ కూడా అవాస్తవాలే, ఆధారరహితము అని చెప్పేసి ఇప్పుడిప్పుడు బయటకు వస్తున్నటువంటి విషయాలు. ఆ దూత అనే ఛానల్లో మహమ్మద్ సమీర్ చేసిన వీడియోలు, ఆ తర్వాత భీమా, యాక్చువల్గా అతని ఒరిజినల్ పేరు చిన్నయ్య, భీమాని ఎందుకు పెట్టుకున్నాడు అంటే ఇంకొక రకమైన ఎమోషన్ని క్రియేట్ చేయడానికి జై భీమ్ పేరిట. సో ఇక్కడ ఏం జరుగుతోంది అనేది మనం చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. తదనంతరం ఈయన ఒక పుర్రె పట్టుకుని సరెండర్ అవ్వటం, ఆ తర్వాత నేనే పాతి పెట్టాను వందలాది శవాలని చెప్పటం, ఇదంతా కూడా జరిగింది. ఆ ఈయన ఇప్పుడు చెప్తున్నాడు అనమాట, ఇదంతా కూడా ఒక కాన్స్పిరసీ, నేను వేరే వాళ్ళు చెప్పడం వల్ల చేశానట్టు తప్ప నాకు ఏమీ తెలియదు అని చెప్పి సరెండర్ అయ్యాడంట. అయిపోయింది. మరి ఇప్పుడు ఇతగాడు చేసినటువంటి ఎలిగేషన్స్, బేస్లెస్ ఎలిగేషన్స్ ఆధారంగానే ఇన్ని రోజుల పాటు ఓవరాల్గా వ్యవస్థలే అంత ఖర్చు పెట్టి పనిచేసాయి. మరి మరి ఇటువంటి వాళ్ళని ఏమనాలి? వీరి వెనకతలు ఉన్నటువంటి వాళ్ళని ఏమనాలి? ఇమీడియట్గా ఆ దూత ఆ మహమ్మద్ సమీర్ని కూడా అరెస్ట్ చేసే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి, చిత్తశుద్ధి ఉంటే. ఇక ఆ తర్వాత గిరీష్ మట్టన్న, మహేష్ తిమ్మరోడి వీళ్ళందరూ కూడా హిందువులే, హిందూ సంస్థలకు సంబంధించి అధిపతులు కూడా అంట, ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు కూడా అంట. వీళ్ళు కూడా ఈ దుష్ప్రచారాన్ని చేశారు. వీరేంద్ర హెగ్డే పైన, అంటే ధర్మస్థల ఆలయ ధర్మాధికారి వీరేంద్ర హెగ్డే పైన ఎన్నో సంవత్సరాలుగా వీళ్ళకు ఒక ఎజెండా ఉందంట, దాన్ని ఎలాగైనా కూల్చాలని చెప్పేసి. సో ఈ హిందూ ముసుగులో ఉన్నటువంటి ఈ మహేష్ తిమ్మరోడి, గిరీష్ మట్టన్న వీళ్ళను కూడా త్వరలో అరెస్టు చేసి దర్యాప్తు చేయబోతున్నారని తెలుస్తోంది. ఇక నేను చెప్తున్న చిత్తశుద్ధి ఉంటే ఓకే. అలాగే ఇక్కడ వందలాది శవాలు ఎటు చూసిన ఎముకల గూళ్ళని ప్రచారం చేసినటువంటి వాళ్ళు ఎక్కడ ఒక్క ఆధారం చూపించలేకపోయారు. Spot number one two three అని నెంబర్లు వేసుకుంటూ పోయారు. అక్కడికి భీమా ఉరఫ్ చిన్నయ్యను తీసుకువెళ్లారు. అతగాడు తవ్వుతా ఉంటే ఏమీ దొరకట్లేదు. ఒకటి రెండు చోట్ల చిన్న చిన్న ఎముకలు దొరికాయి, వాటిని ఫోరెన్సిక్కి పంపించారు. అవి కూడా ఎప్పుడో ఎన్నో సంవత్సరాల నుంచి అదొక శివుడికి సంబంధించినటువంటి అత్యధిక ప్రాశస్త్యం కలిగి ఉన్నటువంటి ఆలయము, క్షేత్రము, ఆ క్షేత్రానికి సంబంధించినటువంటి ఊరు. అక్కడ ఎక్కడో ఒక చోట దొరకొచ్చు, సరే, అయినా కూడా వాటిని ఫోరెన్సిక్ పంపించారు. పదిహేడు చోట్ల తవ్వితే వందలాది వేలాది శవాల్ని నేను పాతిపెట్టానని చెప్పినటువంటి వ్యక్తిని పట్టుకుని దర్యాప్తు బృందం అన్ని తవ్వకాలు చేస్తే ఒకటి రెండు చోట్ల రెండు మూడు ఎముకలు కనిపించాయని చెప్తున్నారు. మరి ఇవన్నీ కూడా ఆధారరహితమైనటువంటి ఎలిగేషన్సే కదా. ఎందుకు కనిపించట్లేదు అంటే మరొక కొత్త స్ట్రాటజీ తీసుకొచ్చారు, కొత్త ఎత్తుగడ. ఏమిటి అంటే ఈ వీరేంద్ర హెగ్డే గారంట బల్లులను, రాక్షస బల్లులకు సంబంధించిన కొన్ని బ్రీడ్స్ ఉంటాయి కదా, అటువంటి వాటిని పెంచి వదిలారంట. అవి ఏంటంటే ఎముకల్ని చూర్ణం చేసుకొని తినేస్తాయంట. హైనాల్ని కూడా పెంచారంట, లేదా హైనాలు ఉన్నాయంట, అవేమో ఈ పుర్రెల్ని నీట్గా తినేస్తాయి లేదా పట్టుకెళ్ళిపోతాయి అని చెప్పారు. లేదా మిషన్స్ పంపించారంట. ఆ మిషన్స్ ఏంటంటే ఎక్కడ ఎటువంటి ఉన్నా కూడా వాటిని పీల్చి పిప్పి చేసేస్తాయి. ఇలా ఎన్ని రకాల నోటికి ఏదొస్తే అది చెప్పడం జరిగింది. లోకల్ మీడియా చెప్పడం, దాన్ని విస్తృతంగా ప్రచారంలోకి తీసుకురావటం. ఇలా మీకు చెప్తున్నా కదా, పదిహేడు చోట్ల ఈ భీమా అనే వ్యక్తిని నమ్మి తవ్వకాలు చేస్తే దొరికినటువంటి ఆధారాలు శూన్యం. ఒకటి రెండు చోట్ల దొరికే వాటిని ఈవెన్ మట్టిని కూడా వాళ్ళు పరీక్షల కోసం చేసి తీసుకువెళ్తున్నారు. ఇక మెయిన్లీ మనం మాట్లాడుకోవాల్సింది సౌజన్య కేసు, జెన్యూన్ కేసు, ఒక మిస్సింగ్ కేసు, హత్య కేసు ఇది. ఈ విషయంలో మాత్రం న్యాయం జరగాలి. ఈ సౌజన్యని హత్య చేసింది ఎవరు అని తెలియాలంటే ముందుగా సౌజన్య కుటుంబాన్ని విచారించాల్సిన అవసరం ఉంది. సౌజన్య కుటుంబీకులు కూడా మాట మారుస్తున్నట్లుగా తెలుస్తోంది. ఒరిజినల్గా ఈ క్రైమ్ చేసింది వేరొకడు, ఆ క్రైమ్ని తీసుకొచ్చి ఇదిగో ఈ ధర్మాధికారి వీరేంద్ర హెగ్డే గారి యొక్క తమ్ముడు కొడుకు చేశాడని చెప్తున్నారు. ఈ ఆరోపణలు ఆరంభంలో వచ్చినప్పుడే కొన్ని సంవత్సరాల క్రితం వాళ్ళు స్పష్టంగా ఆయన ఉన్నది వేరే దేశంలో, ఆ టైంలో అమెరికాలో ఉన్నాడని చెప్పి ఆధార సహితంగా చూపిస్తే, లేదు లేదు హెలికాప్టర్లో వచ్చి రేప్ చేసి చంపి వెళ్ళిపోయాడని చెప్పేసి ప్రచారాలు చేశారు. ఇలా ఒక ప్రచారానికి బలం చేకూరుస్తూ అబద్ధాల మీద అబద్ధాలు ఆడుతూ ఆడుతూ ఈ ధర్మస్థల క్షేత్ర వైభవాన్ని తగ్గించడానికి పంతొమ్మిది వందల తొంభై అక్కడి నుంచి కూడా వీళ్ళు స్టార్ట్ చేస్తున్నారు. ఒక జైన మత సంప్రదాయానికి సంబంధించినటువంటి వ్యక్తి వీరేంద్ర హెగ్డే గారు, ఆయనకి పరంపరలో ఈ ట్రస్టు అధికారాలన్నీ కూడా రావడం జరిగింది. ఆ ఆలయం కేవలం ఒక ఆలయం కాదు, ఒక శక్తి కేంద్రం. ఎంతోమందికి ఎన్నో అనుభూతులను, ఎంతో గొప్ప జ్ఞానాన్ని అందించినటువంటి స్థలం అది. ఎవరన్నా వెళితే తెలుస్తుంది మంజునాథుడి ఆలయానికి. కనుక ఈ టార్గెట్ అనేది జరుగుతూ ఉంది. కేవలం ధర్మస్థల కేంద్రంగానే కాదు, తిరుపతి కేంద్రంగా జరుగుతుంది, శ్రీశైల కేంద్రంగా జరుగుతోంది. ఇలా హిందూ ధర్మానికి మూల స్తంభాలైనటువంటి కొన్ని పవిత్ర పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. విపరీతంగా జనం వెళ్ళేటటువంటివి, ముఖ్యంగా యూత్ వెళ్ళేటటువంటివి, వాటిని టార్గెట్గా చేసుకుని ఇటువంటి నిరాధార ఆరోపణలతో కూడుకున్నటువంటి కథనాలు అల్లడం ద్వారా వాటికి యూత్ని, అంటే ఒక జనరేషన్ని, నెక్స్ట్ జనరేషన్ని దూరం చేయటం. ఎలాగైతే విద్య ద్వారా మనకు చరిత్రను దూరం చేశారో జనరేషన్స్ని, ఇప్పుడు ఇలా అనమాట ఆధ్యాత్మికతను కూడా దూరం చేయాలి. ఇటువంటి పనులు చేస్తూ ఉన్నారు. కనుక ఆరోపణలు రైజ్ అవ్వగానే ఇలా వారితో పాటుగా మనం కూడా శృతి కలిపితే ఇంకేం తేడా ఉంది? రేపొద్దున్న నిజంగా అటువంటి ఇన్సిడెంట్సే జరిగితే మాట్లాడడానికి లేకుండా పోతుంది. ఆవు పులి కథలాగా తయారైపోతుంది కదా. కనుక చాలా బాధ్యతగా ఉండాలి ఇటువంటి విషయాల పట్ల. అలాగే ఇతర మతాలకు సంబంధించి ఇంతకంటే పెద్ద క్రైమ్ స్టోరీస్, అసలు ఇది క్రైమ్ స్టోరీ కాదు, మార్చారు సరే, అలా అనుకున్నా కూడా ఇంతకంటే దారుణాతి దారుణమైనటువంటి క్రైమ్ స్టోరీస్ ఆధారాలతో సహా బయటకు వచ్చినప్పుడు ఈ బ్రేకింగ్లు పడవు, ఈ వీడియోలు పడవు, ఈ స్పెషల్ ఎఫెక్ట్స్ పడవు, ఈ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్లు పడవు. కానీ హిందూ ధర్మానికి అనేసరికి వచ్చేసరికి మాత్రం హిందూ ధర్మంలో పనిచేసే వాళ్ళ మీద బ్రేకింగ్లు వేస్తారు, ధర్మాధికారుల మీద ఎలాంటి నిందలు మోపుతారు. తప్పు చేస్తే అనొచ్చు, చేయకుండానే జస్ట్ ఆరోపణల బేస్ మీదనే రాళ్ళు వేస్తూ ఉంటారనమాట. ఆ తర్వాత ఈ సౌజన్య కేసు విషయంలో న్యాయం జరగాలి. ఇప్పటికీ అదే స్టాండ్ మీద మనం ఉందాం. ఎందుకంటే దేశవ్యాప్తంగా ఎంతోమంది మహిళలకి, ఎంతోమంది ఆడపిల్లలకి ఇటువంటి అన్యాయం జరుగుతుంది కనుక ఆ యొక్క ఎవరైతే కారకులు ఉన్నారో వారిపైన శిక్ష విధించాలి. కానీ అన్యాయంగా వేరొకటి మీదకి నెట్టేస్తే ఎలాగా? సత్యం బాబు కేసు మనకు తెలిసిందే. ఇక తర్వాత అనన్య భట్, అసలు ఈ పాత్ర ఉందో లేదో తెలియదు. అనన్య భట్ పేరు, వేదవతి ఇత్యాది పేర్లను కొంతమంది ప్రొనౌన్స్ చేస్తూ ఉన్నారు. కానీ ఆ క్యారెక్టర్స్ ఉన్నాయా లేదా అంటే వాటికి ఆధారాలు లేవు. అనన్య భట్ విషయంలో తీసుకుంటే ఎంబీబీఎస్ స్టూడెంట్ అంటున్నారు, ఆ కాలేజీకి వెళ్తే డేటా లేదు ఆవిడ పేరుకు సంబంధించి. అనన్య భట్ తల్లిగా చెప్పుకునే సుజాత భట్కి పెళ్ళైన దాఖలాలు లేవు, ఆవిడకి పిల్లలు పుట్టిన దాఖలాలు లేవు. ఆ సుజాత భట్ కూడా ఇప్పుడు ఆ సుజాత భట్ లాయర్ కూడా మాట మారుస్తూ ఉన్నారు. అందరూ కూడా ఇప్పుడు U-turn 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 ఇదే నడుస్తుంది. ఎందుకంటే కాంగ్రెస్ ఉంది కాబట్టి ఇంకాస్త ఈ నెమ్మదిగా ఉంది. కానీ వ్యవహారం చిత్తశుద్ధి కలిగినటువంటి గవర్నమెంట్ ఉంటే, లేదా కాంగ్రెస్కే బాధ్యత ఉంటే ఇమీడియట్గా యాక్షన్స్ తీసుకోవాలి. ఈ అబద్ధాల్ని ప్రచారం చేసేవాళ్ళు వందలాది హత్యలు చేసేవారి కంటే ప్రమాదం కనుక వారిపైన యాక్షన్ తీసుకోవాలి. అనన్య భట్ ఒక ఫేక్ స్టోరీ, ఒక ఫేక్ నెరేటివ్ అని చెప్పేసి ఆధారాలు బయటకు వస్తున్నాయి. ఎన్నో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో కూడుకున్నటువంటి అమ్మాయిల ఫోటోలను తయారు చేసి మిస్సింగ్ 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 అని పెట్టారు. మిస్సింగ్ కేసులు ప్రతి చోట నమోదవుతాయి. అవన్నీ తీసుకువెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఒక పవిత్ర క్షేత్రానికి, లేకపోతే ట్రస్ట్గా ఉంది కాబట్టి, ఎండోమెంట్లో లేదు కాబట్టి అటువంటి మఠాలకి, ఆ మఠానికి సంబంధించిన అధికారులకి ఆపాదించేస్తే ఎలాగా? ఇలా ఎన్నో జరుగుతున్నాయి దేశంలో. ఆ తర్వాత అన్నిటికంటే ముఖ్యమైనది కాంగ్రెస్ డిప్యూటీ సీఎం డికే శివకుమార్ గారు, ఆయన క్లియర్గా చెప్పారు, ఇది షడ్యంత్రం, ఇది ఒక ఫేక్ ఎలిగేషన్స్తో కూడుకున్నది, దీని వెనక ఎవరున్నారో తేలాలి అని చెప్పేసి. నిజంగా ఆయన తలుచుకుంటే అవుతుంది, కానీ ఆయన సీఎం కాదు కాబట్టి సిద్ధరామయ్య తలుచుకుంటే అవుతుంది. ఆయన కూడా లోపల లోపల ఇదే ఒపీనియన్ చెప్తున్నారు, కానీ పైనుంచి ఎటువంటి ప్రెజర్ వస్తుందో ఆయనకి తెలియదు. ఓవరాల్గా ధర్మస్థల కేంద్రంగా ఇప్పటి వరకు వచ్చినటువంటి ఎలిగేషన్స్ తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం, కాస్త ఆ పాయింట్ పర్సెంటేజ్ ఉంచుదాం, ఫేక్ అనే తేలింది. ఇప్పుడు ఏమంటారు ఈ వీడియోలు చేసిన వాళ్ళు? ఇప్పుడు ఏమంటారు మద్దతు పలికిన సాటి హిందువులు? ఆన్సర్ చెప్పండి. జై హింద్.